Hi viewers, 2019 ఎన్నికలలో జనసేన ఒంటరిగానే పోటీ చేసింది. అఫ్ కోర్స్ బీఎస్పీ, సిపిఐ, సిపిఎంతో వెళ్ళి అరౌండ్ 137, 140 స్థానాలు ఏమో పోటీ చేశారు జనసేన, అవునా? అప్పుడు జనసేన గెలిచింది ఎన్ని? ఒకటి. అతను కూడా ఏం చేశాడు ఆ తర్వాత మరలా వైసీపీ స్టాండ్ అయినట్టుగా తీసుకున్నాడు, ఓకేనా? ఆ తర్వాత ఎన్ని సభలు సమావేశాలు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు? మనం రూట్ లెవెల్ నుంచి స్ట్రెంగ్తన్ కావాలి, ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నాం అన్నది కాదు, గెలిచిన చోట మనం గెలవాలి. ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తాం కాదు, పోటీ చేసిన చోట మనం గెలవాలి. నేను ఈసారి ఎక్స్పెరిమెంట్స్ చేయను, బలిపశువును కాను. అలా టీడీపీతో పొత్తు ప్రకటించడం, నిన్న వచ్చేసి 99 స్థానాలకు అభ్యర్థులు ఉమ్మడిగా ప్రకటించారు. 99 ఇష్టమట, అందుకని చెప్పి ఆ ఫిగర్ ప్రకటించారట ఇద్దరు గెలగారు. 94 స్థానాలేమో టీడీపీలో ప్రకటించారు, 5 స్థానాలేమో మన జనసేన అధినేత ప్రకటించారు. ఇక్కడ జనసేనకు సంబంధించి 24 ఎమ్మెల్యే స్థానాలు, 3 ఏమో ఎంపీ స్థానాలు అని చెప్పేసి చంద్రబాబు గారు చెప్పినారు క్లారిటీగా. ఇక ఆ తర్వాత సోషల్ మీడియా వేదికగా కొంతమంది మా జనసేనని అవమానపరిచారు, మా జనసేనని కించపరిచారు, పవన్ కళ్యాణ్ కాంప్రమైజ్ అయ్యాడు, అది ఇదని హడావుడి చేస్తున్నారే. 2019 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ ఒంటరిగానే కదా పోటీ చేసింది, ఎందుకు మరి గెలిపించలేకపోయారు? అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటి ఒకసారి మీరు ఆలోచించుకోండి. చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ ఏదైతే కోరుకున్నాడో, పవన్ కళ్యాణ్ ఏం కోరుకున్నారు? ఇన్నాళ్ళు మనం అవతల బలం అవుతున్నాం, బట్ వాళ్ళ దగ్గర బలం మనం కూడా తీసుకోవాలి, సో మనకు కూడా వాళ్ళ బలం కావాలన్నారు. 2019 ఎన్నికలలో టీడీపీ గెలిచింది ఎన్ని? 170 స్థానాల్లో పోటీ చేశారు, గెలిచింది ఎన్ని? 23. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేనకి వీళ్ళు ఇచ్చిన స్థానాలు ఏంటండి పొత్తులో భాగంగా 24. వాళ్ళు ఏదైతే గెలిచారో అంతకన్నా వస్తానో ఎక్కువ ఇచ్చి గౌరవంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ హ్యాపీగా ఉండేలా చేశారా లేదా? టీడీపీ గెలిచింది మొత్తం 25 లోక్సభ స్థానాల్లో 3 గెలిచారు. ఇప్పుడు జనసేన కూడా 3 స్థానాలు ఇస్తా ఉన్నారు. ఇక్కడ కూడా గౌరవంగా హుందాగా ఉందా లేదా ఫిగర్? పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు? మేము చట్టసభలలో అడుగు పెట్టాలి, ఏ రకంగా? గౌరవప్రదమైనటువంటి స్థానాలతో. సో టీడీపీ ఎన్ని స్థానాలు గెలిచిందో అంతకన్నా ఒక స్థానమే ఇచ్చారుగా అసెంబ్లీ. లోక్సభ ఎన్ని స్థానాలు గెలిచి అన్ని స్థానాలు ఇచ్చున్నారుగా ఫ్రెండ్లీగా. మళ్ళీ రేపు రోజు బీజేపీ పొత్తులో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయింది, మళ్ళీ వాళ్ళు కొన్ని సీట్లు కేటాయించాలిగా.
మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. మా తెనాలి టీడీపీ చాలా స్ట్రాంగ్ అక్కడ. బట్ ఇప్పుడు ఆ స్థానం నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చారు జనసేన తరఫున. అంటే ఏమన్నట్టు అది మిత్రధర్మమే కదా, కొన్ని త్యాగాలు చేయక తప్పదు. అది పవన్ కళ్యాణ్ అయినా చంద్రబాబు అయినా ఎవరైనా సరే త్యాగాలు చేయక తప్పదు. ఇప్పుడు అదే చేశారు. అండ్ మరికొన్ని స్థానాలు ఉన్నాయి టీడీపీ కంచుకోటలు అవి. టీడీపీ మనం ఓడిపోయి ఉండొచ్చు కాక అగైన్ టీడీపీ మరలా గెలిచిద్ది అక్కడ, నో డౌట్. ఎందుకంటే అక్కడ స్ట్రాంగ్ క్యాండిడేట్. కొన్ని చోట్ల టీడీపీ ఆల్రెడీ సిట్టింగ్ స్థానం అది, అది కూడా జనసేన వాళ్ళు అడుగుతూ ఉన్నారు. నిన్న ఈ స్థానానికి సంబంధించి చూస్తున్నప్పుడు కొత్తపేట పేరు మర్చిపోయాను, జ్యోతుల నెహ్రూకి ఇచ్చారు టీడీపీ అతనికి టికెట్. అక్కడ జనసేన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నన్ను మోసం చేశారు, నన్ను అన్యాయం చేశారని చెప్పేసి గుడిలో ఉండి నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారట. అధినేతను మనం ఫాలో అవ్వాలా, లేదు అన్నప్పుడు మనకు నచ్చింది అధినేత చేయాలా? పొత్తులో భాగంగా అన్నప్పుడు పార్టీల అధినేతలు వచ్చేసి అన్నీ చర్చించుకోవాలిగా, అన్ని దాని డిస్కస్ చేసుకునే కదా. మనం ఏం చేయాలి? పార్టీ అధినేతను గౌరవించి boss is right and leader ఆయన అన్నట్టుగా ఫీల్ అయ్యి అడుగులు ముందుగా మన బాధ ఏమంటే ఆయనకు వ్యక్తం చేయాలి. అంతేగాని టీడీపీ అన్యాయం చేసింది, పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని మోసం చేస్తాడు, ఏంటి అసలు అది? దానివల్ల ఏమైంది? అసలుకే కాసు కూర్చోరు వైసీపీ వాళ్ళు, వీళ్ళు దాన్ని ఇంకాస్త ఆజ్యం పోస్తారు. ఆల్రెడీ హడావుడు అదే చేస్తున్నారు. టీడీపీ జనసేన కొలాప్స్ అంటూ హడావుడు చేస్తున్నారు ట్విట్టర్లో. వాళ్ళు ఏ కాడికి వాళ్ళు చేసిన అభివృద్ధి లేదు కాబట్టి అది చెప్పుకోకుండా బటన్ నొక్కేమంటూ డబ్బులు ఇచ్చేవాడు హడావుడు చేసుకుంటూ రోడ్లేరా బాబు, బ్రిడ్జ్ లేరా బాబు అంటూ ఉంటే ఈసారి గెలిపించాడు 6 నెలల్లో రోడ్లు వేస్తామని చెప్పేసి కొడాలి అని చెప్పాడట. భయంకర ట్రోలింగ్ జరుగుతుంది. ఎన్నాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఏం చేస్తారని చెప్పేసి. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, అవునా కాదో మీరే చెక్ చేసుకోండి. జనసేన ప్రకటించిన 5 స్థానాలు కానీ టీడీపీ ప్రకటించిన 94 స్థానాలకు సంబంధించి అభ్యర్థులు ఎవరు? వీళ్ళు ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోతున్న వాళ్ళు, అవునా? చాలా క్లారిటీగా చెప్పారు, అవునా? ఇప్పటికి 7 సార్లు ఏమో ఈ జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులకు సంబంధించి 68, 70 సమయంలో ప్రకటించున్నారు. అందులో ఎక్కడైనా సరే ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పారా? ఒక్కరి గురించి కూడా చెప్పాల. ఏమని? సమన్వయకర్తలు, ఆ నియోజకవర్గాలకు సమన్వయకర్తలు. ఇదేనా ఎమ్మెల్యే అభ్యర్థి అని ప్రకటించిన వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారని అనుకోవాలా? ఎమ్మెల్యే అభ్యర్థి కాదు సమన్వయకర్తలు అంటూ అటు ఇటు మారుస్తూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ధైర్యంగా ఉన్నారని అనుకోవాలి? మీరు ఆలోచించండి. సో ఇప్పుడు సిద్ధం అంటే ఎవరు ఇక్కడ సిద్ధంగా ఉంది? ఎవరు? టీడీపీ అధినేత చంద్రబాబు అండ్ పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరు సిద్ధంగా ఉన్నారు.
నువ్వు సిద్ధం సిద్ధం అంటే సాగు కొడుతున్నావు, మేము యుద్ధానికి సన్నద్ధంగా ఉన్నాం, రా చూసుకుందాం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అన్నాడు ఓపెన్గానే. సో వైసీపీ వాళ్ళు భయపడుతూ ఉన్నారు, వైసీపీకి అభ్యర్థులు లేరు ఇక్కడ. మళ్ళీ నన్ను అంటారు వీళ్ళు, ఇదే వైసీపీ వాళ్ళు ఇంతవరకు ఒక ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా వీళ్ళు ప్రకటించలేదు. మరల ఏమంటారు, టీడీపీ జనసేనకి అభ్యర్థులు లేరు, అందుకే వాళ్ళ అభ్యర్థులు ప్రకటించలేదు, మేము అలా కాదు, మాకు అంత రెడీగా ఉన్నాం. అంత రెడీగా ఉన్న వీళ్ళు ఒక్క అభ్యర్థిని ప్రకటించలేదు. పొత్తులో భాగంగా ఉండి ఎన్నో చోట్ల కాంప్రమైజ్ అవ్వాల్సినవి ఉన్నాయి, కొంతమంది సీనియర్ సీట్లు కూడా రాకపోవచ్చు. సో అటువంటిది వాళ్ళు ఎంతో గ్రౌండ్ వర్క్ చేసుకొని 1,30,00,000 మందికి మొత్తం ఫోన్ ద్వారా వచ్చేసి మీ నియోజకవర్గంలో ఈ అభ్యర్థులు అనుకుంటున్నాం, మీరు ఏ అభ్యర్థికి ఓటేస్తారు ఏంటని చెప్పేసి శాంపిల్ కలెక్షన్ తీసుకొని టెక్నికల్ డేటా ఉంచుకొని అఫీషియల్ వేలో చేసినటువంటి సర్వేలు అన్నీ కూడా పెట్టుకొని వాళ్ళు ఏ అభ్యర్థికి టికెట్లు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్నారు. సో క్లారిటీగా ఉన్నది వాళ్ళు, కాన్ఫిడెంట్గా ఉన్నది వాళ్ళు, సిద్ధం కాదు సన్నద్ధం అంటూ అభ్యర్థుల లిస్టు ప్రకటించింది వాళ్ళు. మీరు అధికారంలో ఉండి సభలకు జనాన్ని తరలించుకుపోతూ, పలానా సభ అంటే ఆ రోజు అక్కడ సెలవులు ఇస్తూ, స్కూళ్ళు కాలేజీ బస్సులతో పాటు ఆర్టీసీ బస్సులను పట్టుకెళ్ళిపోతూ, మరలా అడగ జనాలు వచ్చి బాబోయ్ అని చెప్పేసి వెనక తిరిగిపోతూ ఉంటే వాళ్ళని ఆపుతూ, ఈ వీడియోలు మొత్తం బయటకు వస్తూ ఉంటే ఎవరు తీస్తున్నారేంటని చూసేసి వాళ్ళని కొడుతూ చేస్తూ ఇవన్నీ చేస్తుంది మీరు. ఇంతవరకు ఇదిగో ఎమ్మెల్యే అభ్యర్థి చెప్పేసి కరెక్ట్గా ఒక్కరు కూడా ప్రకటించలేదు మీరు. అండ్ మీ పార్టీ నుంచే బయటకు వస్తున్న వాళ్ళు ఎంతోమంది వేరే పార్టీల సైడ్ చూస్తుంది ఇక్కడ. ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీ కదా ఘోరంగా ఉంది ఇప్పుడు సిచ్యువేషను. అండ్ జనాలకు ఆల్రెడీ ఫుల్ క్లారిటీగా ఉన్నారు కదా ఈ వైసీపీకి వద్దు బాబోయ్ అని చెప్పేసి. అదేమంటే సైకిల్ ఉండాల్సిందేమో బయట, గ్లాస్ ఉండాల్సిందేమో సింక్లో, ఫ్యాన్ మాత్రం ఇంట్లో అంటారు. ఆ ఫ్యాన్కి సంబంధించి ఆల్రెడీ మొన్న లోకేష్ చెప్పున్నాడు, ఏం ఉపయోగం రా బాబు మీ ఫ్యాన్ వల్ల, ఊరేసుకొని చేస్తున్నారు జనాలు, మీరు చేసిన దిక్కుమాలిన పనులు అని ఆయన లిస్ట్ కూడా చెప్పుకొచ్చాడు. సైకిల్ వచ్చేసి సామాన్యుడి చేతన రథం, గ్లాసు వచ్చేసి చక్కగా నచ్చింది తాగుతుంటారు అందులో, మీరే మనుషులు అని చెప్పేసి ఆవేళ ఆయన క్లారిటీ ఉన్నాడు. సో వీళ్ళకి స్క్రిప్ట్ ఎవరు ఇస్తున్నారో కానీ ఆ స్క్రిప్ట్ చూసి తప్ప కనీసం చిన్న చిన్న పదాలు కూడా పలకలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ స్క్రిప్ట్ చూసి తప్ప ఆయన బటన్ నొక్కాను అన్న విషయం కూడా చెప్పలేకపోతా ఉన్నాడు. వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి టికెట్ వచ్చిద్దో ఎవరు రాదో తెలియక అయోమయంలో వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు ఏ వార్త వినాల్సి వచ్చిందని చెప్పేసి భయంలో వాళ్ళు ఉన్నారు. బట్ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. నిన్న ప్రకటించినటువంటి 99 మంది అభ్యర్థులు కానీ చూస్తే ఆల్మోస్ట్ కేసులు లేకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది మీద కేసులు ఒకసారి తీయండి. తర్వాత ఈ టీడీపీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ప్రకటించారో ఆల్మోస్ట్ అంతా కూడా వెల్ ఎడ్యుకేటెడ్ అన్నట్టే, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషను, పిహెచ్డీలు ఉన్నారు. ఒక మా ప్రత్తిపాడు ఎస్సీ కాన్స్టిట్యున్సీ రామాంజనేయులు గారు మాజీ ఐఏఎస్ ఆఫీసర్, ఆయన సో అండ్ ముగ్గురు డాక్టర్లు కూడా ఉన్నారు నేను ఇచ్చిన లిస్టులో. సో జనాలకి సేవ చేసే వాళ్ళు కావాలి. డబ్బులు ఇచ్చి ఎన్నికల్లో గెలవటం, లేదన్నప్పుడు అప్పటికప్పుడు వచ్చేసి మా తాత మా నాన్న అని చెప్పేసి రావటం ఇలా వద్దనుకున్నారు. సో మొత్తం స్క్రూటినీ చేసుకుని పర్ఫెక్ట్ వేలో వెళ్తున్నారు. నేను ఈ వీడియో మెయిన్ ఇష్టం చెప్తున్నా, మీరు వైసీపీకి వేస్తారా, జనసేనకి వేస్తారా, టీడీపీకి వేస్తారా, బీజేపీకి వేస్తారా, నోటాకి వేస్తారా, మీ ఇష్టం. బట్ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ అది. మీరు ఓటు వేయబోయే అభ్యర్థి ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆల్రెడీ ఇక్కడ గెలిచిన అభ్యర్థి కనుక అయినట్టయితే ఏం చేశాడో చూడండి. లేదు కొత్తగా కంటెస్ట్ చేస్తున్నాడు అతను ఎవరు ఏంటని చూసుకోండి, అండ్ అతను ఏ పార్టీ ఏంటని చూసుకోండి. రేపు రోజు గెలిచిన తర్వాత అతన్ని మీరు అతను తప్పు చేసినా, అతను చెప్పిన హామీలు నెరవేర్చకపోయినా అతను గల్లా పుట్టుక మీరు నిలదీయాలి. ఇదే జగన్ రెడ్డి గతంలో చెప్పాడు, సిపిఎస్ రద్దు చేస్తాం, ఓపీఎస్ అమలు చేస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, మెగా డిఎస్సి ఇస్తాం, అది ఇది అదే నన్ను గల్లాపుడు నిలదీయండి అద్దరి అన్నారు. కనీసం ఆయన దరిదాపులు కూడా వెళ్ళడానికి వీల్లేదే. ఎక్కడికక్కడ బారికేడ్లు, ఎక్కడికక్కడ చెట్లు నరికేటాలు, ఎక్కడికక్కడ వచ్చేసి అనకూడదు కానీ ఇంకా రకరకాలు. సో ఎవరు మభ్యపెట్టింది, ఎవరు మాయ చేసింది? ఏదో 2-3 నిమిషాలు ఇద్దామనుకున్నాను, బట్ నా రాష్ట్రం బాగుపడాలి, నా ప్రజలకు నిజాలు తెలియాలి అన్న ఇదిలో ఇదిగో ఇంతసేపు చెప్పుకుంటా వచ్చా. అరణ్య రోదన కాకూడదు నా మాట. ఈ వీడియో కూడా మెయిన్ ఇంటెన్షన్ అదే, దయచేసి అర్థం చేసుకోండి. జాబ్ క్యాలెండర్ ఉందా, మెగా డిఎస్సీ ఉందా, రోడ్లు ఉన్నాయా, కరెంట్ ఛార్జీలు ఎందుకు పెరిగాయి, ఆర్టీ ఛార్జీలు ఎందుకు పెరిగాయి, అడ్డదిడ్డిన పన్నులు ఏంటి, అదేమైనా ఏదైనా గట్టిగా మాట్లాడదామంటే కేసులు ఏంటి, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? జగన్ పరిపాలనలోనే కాదా? చూసుకోండి, దానికి తగ్గట్టుగా ఓట్లేయండి.